మ్రానులోన అగ్ని మరి ఉండగా వచ్చు, అగ్ని నుండ మ్రాను కలవిగాదు, మ్రానులోని అగ్ని మర్యాద సంసారి విశ్వదాభిరామ వినురవేమ. చెట్టులో అంతర్గతంగా నిప్పు ఉంటుంది. కానీ బాహ్యంగా అదే చెట్టు నిప్పులో పడితే కాలిపోతుంది. చెట్టులో ఉన్న అగ్ని ఎప్పుడో గాని బయటపడదు. అది హద్దు దాటని గృహస్థు లాంటిది తెలుసుకోమంటున్నాడు వేమన. చెట్టులో నిప్పు ఉండడం ఏమిటి? అడవిలో కార్చిచ్చు పుట్టదా? దావానలమంటారు దాన్ని. గాలికి కదిలి చెట్టు చెట్టు రాసుకోవడం వల్ల అగ్గి పుడుతుంది. ఆ అగ్గి చెట్టులోంచి వచ్చిందా రాపిడిలోంచి వచ్చిందా అనేది ఒక మీమాంస. వేమన్నే మరో చోట తరువ తరువ పుట్టు తరువున అనలంబు అన్నాడు. మ్రాను అంటే చెట్టు అని చెప్పాలా? రావత్తు లేని వాడుక రూపం మాను. మాను మాకును కాను అన్నాడు సినీ కవి ఆత్రేయ ఓ చలనచిత్ర గీతంలో. సహజ సందర్భాల్లో మనిషి కన్నా మానే శక్తిమంతం అని ఆయన అనుకుని ఉండడు బహుశా. అయితే అక్కడి సన్నివేశం వేరు. మాను అంటే నిశ్చలమైంది, కదలనిది అని కూడా అర్థముంది. చెట్టు తనలోని అగ్నిని బహిర్గతం చెయ్యనంత వరకు ఇబ్బంది లేదు. ఏ గాడ్పు ప్రమేయంతోనో తోటి చెట్టు ప్రమేయంతోనో నిప్పులు కక్కిందా ఆ నిప్పుల్లోనే అది దహించుకుపోతుంది. అందుకే చెట్టులో ఒదిగి ఉన్న చిచ్చును మర్యాద సంసారి అని అంటారు. మర్యాద అంటే హద్దు, గౌరవం, సక్రమ ప్రవర్తన, నీతి పద్ధతి లాంటి అర్థాలు కూడా ఉన్నాయి. సంసారి అంటే గృహస్థుతో పాటు కులస్త్రీ అని కూడా అర్థం ఉంది. సంసారం అంటే కుటుంబం, కాపురం, ప్రపంచం అనే అర్థాలు. జనన మరణాల పరంపర, విషయ భ్రాంతిని కూడా సంసారం అంటారు. తాత్వికంగా సంసారి అంటే జీవాత్మ, ప్రాణి, జంతువని కూడా చెప్పుకోవచ్చు. అట్లాగే చెట్టులోని కార్చిచ్చును ఆత్మలో మనస్సును స్థిరంగా ఉంచడంగా ధ్వనిస్తున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.